బ్యాచిలర్కు మోస్ట్గా వండుకునే ఐటెం ఏంటంటే డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఇది మాత్రం టేస్ట్ వేరే లెవెల్లో, స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అలా ఉంటుంది ఈ డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ మాత్రం. చికెన్ ఫ్రైడ్ రైస్ కొంచెం టైం పట్టొచ్చే కానీ double egg fried rice time ఏం పట్టదు, కేవలం 5 మినిట్స్లో అయిపోతుంది, మంచిగా టేస్టీగానే ఉంటుంది. కానీ సేమ్ స్ట్రీట్ ఫుడ్ టైప్లో ఎలా రావాలి అనేదే ఈ రెసిపీ. మనకి యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా వస్తుంది. ఇంకొకటి, ఎవరైనా ఫాస్ట్ ఫుడ్ పెట్టుకున్న వారు ఒకవేళ మాస్టర్ రాలేదు అంటే మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంకొక విషయం అండి, దీంట్లో కొన్ని టిప్స్ కూడా చెప్తాను. అలాగే ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. నా ఫస్ట్ నేను చికెన్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఆ వీడియో కొన్ని మేకింగ్ వీడియోలు ఇందులో కలిపాను. అంటే బియ్యం కలపడం, అంటే బియ్యం కడగడం ఒకటి, ఇవి చిన్న చిన్న వీడియోస్ కలిపాను. అంటే ఇవి చూసుకున్న వారు అవి ఇవి సేమ్ ఉంటాయి. ఒకవేళ ఫస్ట్ టైం మీరు egg fried rice చూస్తుంటే మొత్తం చూసేయండి, లేదా చికెన్ ఫ్రైడ్ రైస్ వీడియో చూసిన వాళ్ళు మాత్రం egg fried rice ఎక్కడి నుంచి చేస్తున్నానో అక్కడి నుంచి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి నేను 1 కేజీ నెంబర్ 1 రైస్ తీసుకున్నాను, సన్న రైస్. మీ దగ్గర ఈ దగ్గర పట్ల ఏది ఉంటే అది తీసుకోండి, చాలా సన్న రైస్ ఉండేలా చూసుకోండి, బాగుంటుంది. స్ట్రీట్ ఫుడ్ కంటే మెయిన్ సన్న రైసే బాగుంటుంది బిర్యానీ రైస్ కంటే మాత్రం. ఇది చూడండి, దీనికి వచ్చేసి 4 లీటర్ల వాటర్ పెట్టుకున్నానండి. రైస్ వచ్చేసి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు నానబెట్టుకోండి. వాటర్ పెట్టుకుని 4 లీటర్లు ఎందుకంటారా, మంచిగా రైస్ మంచిగా పొల్లు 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 వస్తుందండి దీనివల్ల. అందుకే వాటర్ మనం అనేది ఎక్కువ పెట్టుకోవాలి. దీంట్లో మాత్రం ఒక్క చుక్క ఆయిల్ మాత్రం వేసుకోండి. అది కూడా ఇప్పుడు నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇప్పుడు రైస్ అయింది కదా, వాటర్ అయింది కదా, వాటర్ అయినప్పుడు రైస్ వేసుకోవాలి. రైస్ మాత్రం ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు నానబెట్టుకోవాలండి. ఒక్క విషయం అండి, నా వీడియో కొంచెం లెంగ్త్ ఎక్కువ ఉంటుంది, ఒక 5 మినిట్స్ ఎక్కువ ఉంటుంది. కానీ పిన్ టు పిన్ నేనే మీకు దగ్గర ఉండి చేపించినట్టుగా చూపించినట్టుగా ఉంటుంది. కానీ ఇంకొక విషయం, టేస్ట్ కూడా కొంచెం కూడా తేడా ఉండదు, అలా ఉంటుందండి నా వీడియోలో. ఏ వీడియో చూసుకున్నా సరే కానీ ఇప్పటికి కూడా నెంబర్ 1 ఉన్నాయి నా వీడియోలో. చాలామంది నా వీడియోలు చేసి నేర్చుకొని వీడియో చేసిన తర్వాత నాకు కామెంట్ పెట్టడం జరిగింది. చాలా చాలా thank you అండి. ఇంకొకటి, యూఎస్ఏ నుంచి కూడా మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు, వాళ్ళకు కూడా చాలా అంటే చాలా thank you అండి. చూడండి, ఇప్పుడు రైస్ ఎలా అయిందో. రైస్ వచ్చేసి 80% వరకు కావాలి, ఒక 20% మాత్రం కొంచెం పలుకు ఉండాలి. పలుకు ఎందుకంటారా, పలుకు ఎందుకంటే మనము రైస్ మనం నెక్స్ట్ ఫ్రై చేస్తాం, అప్పుడు ఆ పలుకు అనేది పోతుంది, అలా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనము జల్లిగిన్నె ఉంది కదండి, ఇలా హోల్స్ ఉన్న జల్లిగిన్నె తీసుకోవాలి. చూస్తున్నారుగా, ఆ జల్లిగిన్నెలో ఉపయోగం ఏంటంటే అందులో వాటర్ ఉన్నాయి కదా, వాటర్ ఆ జల్లి హోల్స్ నుంచి బయటికి వెళ్ళిపోతాయి. మీరు చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయో, అలా వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇప్పుడు రైస్ తీసిన జల్లిగిన్నె అనేది మంచిగా ఒక సైడు పెట్టుకోండి. ఆ వాటర్ మొత్తం నీట్గా వెళ్ళిపోతాయి, చుక్క నీరు లేకుండా మంచిగా ఇంకిపోతాయి. ఒకటి గోరెచ్చగున్న వరకు పోయే వరకు అలా ఉంచండి, వాటర్ ఇంకిపోయే వరకు అంటే ఒక 10 నిమిషాలు, 8 నిమిషాల నుంచి 10 నిమిషాలు సైడ్కి అలా పెట్టుకుంటే సరిపోతుంది. నేనంటే ఆ గిన్నె లెవెల్ ఉంది కాబట్టి ఆ గిన్నెలోనే అలా పెట్టేశాను. దీనివల్ల వాటర్ మాత్రం ఒక్క చుక్క లేకుండా ఇంకిపోతుంది.
ఇలా పెడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే నెక్స్ట్ కటింగ్ చేసుకోవాలండి. నెక్స్ట్ కటింగ్ ఎలా ఉంటుందంటే క్యారెట్, బిన్నీసు, క్యాబేజీ ఈ మూడు కటింగ్ చేసుకోవాలి. ఈ మూడు బిన్నీసు ఇలా కంపల్సరీ తోడక అనేది తీసుకోవాలి సైడ్ లెమ్మటి. డైరెక్ట్ ఎప్పుడు కూడా బిన్నీస్ అనేది కట్ చేయకూడదు. ఎందుకంటే బిన్నీస్ అనేది త్వరగా ఉడకదు అలా కట్ చేయకపోతే. ఇలా కట్ చేస్తే మాత్రం నీట్గా త్వరగా టక్కున ఉడికేస్తుంది. ఎందుకంటే మనం బయలు పెట్టాం, డైరెక్ట్గా వేస్తాం స్ట్రీట్ ఫుడ్కు. రెస్టారెంట్లో అయితే బయలు పెడతాం. క్యారెట్ అండి, క్యారెట్ వచ్చేసి ఇటు పెద్దది కాదు ఇటు చిన్నది కాదు, అలా తీసుకోవాలి. పెద్దది ఎందుకంటే క్యారెట్ ఎప్పుడైనా fried rice లో ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే ఏమైందంటే fried rice అనేది స్వీట్నెస్ ఎక్కువ వస్తుంది. అందుకే క్యారెట్ అనేది తగినంత వేసుకోవాలి. అంటే ఒక మీడియం సైడ్ క్యారెట్కు ఒక 2 fried rice లు అవుతుంది. అలా చూడండి, ఇప్పుడు నేను కటింగ్ ఎలా చేస్తున్నానో సేమ్ యాజ్ it ఈజ్గా మీరు అలాగే కట్ చేయండి. మరీ ఇలా ఉండొద్దు, మరీ చిన్నగా ఉండొద్దు, అలా ఉండాలండి క్యారెట్. నెక్స్ట్ వచ్చేసి బిన్నీస్ అండి. బిన్నీస్ మాత్రం మీరు స్ట్రీట్ సైడ్ ఫాస్ట్ ఫుడ్కు సన్నగానే కట్ చేసుకోండి, ఎందుకంటే మనం డైరెక్ట్ వేస్తాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి క్యాబేజీ అండి. చూస్తున్నారుగా ఇప్పుడు ఇది ఎలా కట్ చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత బిన్నీస్ అయిపోయిన తర్వాత క్యాబేజీ మాత్రం 3 లేయర్లు, ఆ పచ్చ కలర్ ఉన్నాయి కదండి లేయర్స్, అవి మొత్తం తీయాల్సి ఉంటుంది. ఇవి మొత్తం క్లియర్గా తీసిన తర్వాత కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒకవేళ మీకు సన్నగా కటింగ్ రాలేదంటే మళ్ళీ మళ్ళీ కట్ చేయండి, ఏం కాదు, మళ్ళీ తురమండి, ఏం కాదు, నో ప్రాబ్లం అండి, పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ అనేది. ఇప్పుడు చూడండి నేను ఎలా కట్ చేశానో, మీరు కూడా అదే విధంగా కట్ చేసుకోండి. రాలేదంటే మళ్ళీ మళ్ళీ కట్ చేసుకోండి. నేను క్లియర్గా ఉండాలని అన్నీ కూడా ఒక్కొక్క ఏది కూడా మిస్ కావద్దని ప్రతి ఒక్కటి మీకు చూపించడం జరుగుతుందండి. నా వీడియో ఏదైనా సరే ఒక్కసారి మళ్ళీ మీరు చూసారంటే మళ్ళీ మళ్ళీ చూడాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ మళ్ళీ అడగాల్సిన అవసరం ఉండదు, అలా ఉంటుంది నా వీడియో. టైం పడుతుంది కానీ పూసగుచ్చినట్టు క్లియర్గా పిన్ టు పిన్ను మీకు అర్థమయ్యేలా అలా చెప్తానండి నా వీడియోలో. ఈ వీడియోని కాదు, ఏ వీడియో అయినా సరే కానీ బిర్యానీలు కూడా అన్ని రకాలుగా ఉన్నాయి, అలా ఉంటుందండి నా వీడియో, ప్రతి ఒక్క వీడియో. ఇప్పుడు మాత్రం ఈ మూడు కలపాలండి.
ఈ మూడు కలిపి మనం నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను మీకు. చూడండి కటింగ్ ఎలా వచ్చిందో, అలా వస్తే సరిపోతుందండి. మామూలుగా క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి, కాకపోతే స్ట్రీట్ స్టైల్ కదా, మనకు క్యాప్సికమ్ ఏం అవసరం లేదు. న్యూడిల్స్కి అయితే మాత్రం ఖచ్చితంగా క్యాప్సికమ్ వేయాల్సి ఉంటుంది. ఇలాంటి ఒక మూత తీసుకోండి. మూత తీసుకొని ఒక ఫ్యాను, డైరెక్ట్ ఫ్యాన్ కింద, ఈ ఫ్యాన్ కింద గోరువెచ్చగా ఉన్నప్పుడు రైస్ వాటర్ అంతా ఇంకిపోతుంది కదండి, గోరుగా వెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. అదేంటి చల్లగా కావాలంటే చల్లగా వద్దండి, అక్కడ మాత్రం జరిగినప్పుడు చల్లగా పెట్టొద్దు, ఎందుకంటే రైస్ అతుకుతుంది, రైస్ దగ్గరగా అతుకుతుంది. అందుకే గోరుగా వెచ్చకున్నప్పుడు ఇలా ఆరబెట్టాలి. ఇలా ఆరబెట్టి ఇలా వెడల్పు అనాలి. ఆ వెడల్పు వల్ల ఉపయోగం ఏంటంటే రైస్కి అనేది మంచి మసాలా పడుతుంది. అందుకే ప్రతిదీ మాస్టర్లు చేసే పని ఏదైనా ప్రతిదీ క్లారిటీ ఉంటుందండి. ఈ రైస్ తోటే మనం ఎన్ని రకాల రైసులు అనొచ్చు, veg rice, fried rice, egg rice, chicken rice, jeera rice, ఇలా అన్ని రకాలుగా వేసుకోవచ్చు. మనం ఇప్పుడు అంటే 2 ప్లేట్ల మందం డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. ఇప్పుడు ఎలా చేసుకోవాలో సింపుల్ టిప్స్తో నేను చెప్తాను. అందులో కొంచెం ఒక కొత్తిమీర ఉందండి, చిన్నాకు, పర్లేదు కొత్తిమీర అనేది మంచిదే కాబట్టి అందులో నన్ను అలాగే ఉంచేసాను. కొంచెం సాల్ట్ వేసాను చూసుకోండి. ఇప్పుడు సాల్ట్ వల్ల ఏం ఉపయోగం ఉంటుందంటే అది కూడా చెప్తాను. సింగిల్ ఎగ్ ఫ్రైడ్ రైస్కి అయితే సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, కానీ డబుల్ ఎగ్ అయితే ఖచ్చితంగా వేయాలండి. ఎందుకో నేను ఇప్పుడు చెప్తాను మీకు, అది కూడా వీడియో లాస్ట్లో చెప్తాను. మొత్తం బాగా జీలగొట్టాలండి. ఎంత జీలగొడితే ఆ ఎల్లో తెల్ల సోనా అనేది మంచిగా కలిసిపోవాలి, పాల నీళ్ళల్లా కలిసిపోవాలి, అలా ఉండాలండి. కొంచెం ఇందులో కొంచెం ఎగ్గు సోనా పడిందండి మన కడాయిలో. నాదైతే ఒక చిన్న చిన్న గరిటె అండి, ఆయిల్ పోసే గరిటె, దాంతో 3 గంటలు పోసాను గరిటెకు. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఎంత ఆయిల్ వేయాలో, మీరు లిమిట్గా చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ మాత్రం ఖచ్చితంగా వేడి ఉండాలండి. వేడి అయిన తర్వాతనే గుడ్డు పోయాలి. చల్లగా ఉన్నప్పుడు గుడ్డు ఎప్పుడు పోయొద్దు, దానివల్ల గుడ్డు చూర చూర అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి ఆయిల్ మంచి వేడి ఉందిగా, గుడ్డు పోస్తుంటేనే ఆ ఆయిల్లో గుడ్డు పోస్తుంటేనే మంచిగా పైకి వస్తుంది పొంగు అనేది. ఇప్పుడు కొంతమంది వచ్చిరాని పని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గుడ్డుని చూర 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 చేస్తారు, మొత్తం టక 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 కొట్టేసి ఫాస్ట్ ఫుడ్ ఏదో స్టైల్గా కొడదామని చెప్పేసి చూర చూర అలా చేయొద్దండి ఎప్పుడైనా డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్కు. డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్కు అందం టేస్ట్ ఏదంటే గుడ్డు అనేది కనపడాలి ఫ్రైడ్ రైస్ మించి, అప్పుడే దాని అందం వస్తుంది, టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి ఎర్రగా అయ్యే వరకు నేను వేడి చేసి పెట్టాను. మొత్తం మన ఆమ్లెట్ టైప్లో అయ్యే వరకు గుడ్డు అలా ఉంచాను. ఇప్పుడు నేనేం చేస్తున్నా చూడండి, చిన్న ట్రిక్ ఇది. ముప్పావు అంటే 3 గుడ్ల మందం పక్క తీసి పెట్టాను. 3 గుడ్ల మందం పక్కకు తీసి పెట్టాను.
అసలు డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసే విధానం ఇదేనండి. నెక్స్ట్ వచ్చేసి సబ్జీ వేసుకున్నానండి. మన క్యారెట్, క్యాబేజీ, బిన్నీసు ఈ మూడు వేసుకొని ఆ మూడు మంచిగా వేగేంత వరకు ఉంచండి. అంటే ఒక నిమిషం పడుతుంది. మంచిగా వేగాలండి. ఎందుకంటే క్యారెట్ అంత తొందరగా అవుతుంది కానీ ఆ బిన్నీస్ అనేది అతి త్వరగా కాదు. అందుకే బిన్నీస్ కోసమైనా మనం కొంతసేపు ఉంచాలి. క్యాబేజీ, క్యారెట్ అనేది టక్కున అయిపోతుంది, మనం మామూలుగా తినొచ్చేవి. కానీ బిన్నీస్ అనేది కొంచెం ఉడకాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు అండి. ఇది ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రైడ్ రైస్లో వేసేది చాలా లూజ్గా ఉండాలి, చాలా లూజ్గా ఉండాలి. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు నేనేం చేస్తానంటే రైస్ వేస్తాను. 2 ప్లేట్లకు తగినంత రైస్ వేస్తాను. రైస్ చూస్తున్నారు కదా, ఎంత పొల్లులు పొల్లు ఎంత బాగుందో, గడ్డలు లేకుండా అలా ఉండాలండి రైస్ మాత్రం. నేను చెప్పినట్టు చేయండి, యాజ్ టీజ్గా మీకు ఖచ్చితంగా బాగా వస్తుంది. ఎలా వస్తుందంటే అసలు మీరు పార్సల్ బయట నుంచి తెచ్చారా లేకపోతే ఇక్కడే చేశారా అనే విధంగా ఉంటుంది ఈ fried rice మాత్రం. మామూలుగా రెస్టారెంట్లో అయితేనేమో కారం కలపరు, వైట్ పెప్పర్ కలుపుతారు. మనం స్ట్రీట్ స్టైల్ కాబట్టి ఖచ్చితంగా కారం, గరం మసాలా అనేది, చికెన్ మసాలా అనేది ఖచ్చితంగా వస్తుందండి. అది కూడా మీకు రెస్టారెంట్ టైప్లో కూడా నేను ఫ్రైడ్ రైస్లు చేసి చూపిస్తాను మొత్తం A to Z. Next వచ్చేసి ఇప్పుడు కొంచెం 1 టేబుల్ స్పూను సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, టెస్టింగ్ సాల్ట్ ఒక అర table spoon. Next chicken masala అండి. చికెన్ మసాలా వచ్చి ఆచి తీసుకున్నాను నేను. బాదుషా కూడా బాగానే ఉంటుంది. ఇంకా మీ దగ్గర ఏది నెంబర్ ఉంటో అది తీసుకోండి. ఇంకా మీకు క్లియర్గా ఒక లెక్కలు చెప్తానండి. ఇదైతే నాకు పెద్ద టేబుల్ స్పూన్ కాబట్టి అర్థం కాదు, కానీ మీకు క్లియర్గా లెక్క చెప్తాను. ఒక ప్లేటు fried rice తీసుకుంటే దాంట్లో వచ్చేసి 3/4 టేబుల్ స్పూన్ కారం, 3/4 టేబుల్ స్పూను ఉప్పు, ఒక అర టేబుల్ స్పూను టెస్టింగ్ సాల్ట్, ఒక అర టేబుల్ స్పూను చికెన్ మసాలా, అంతేనండి. అలా వేసుకోవాలి ఒక ప్లేటుకు. ఇది అసలైన కొలత. నెక్స్ట్ ఇందులో నేను కరివేపాకు వేసాను. ఇంకొక విషయం అండి, మీ దగ్గర ఎవరైనా సరే కానీ fried rice చేసుకుని ఇష్టంగా తినేవాళ్ళు ఎవరైనా సరే కానీ, గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ, ఇంట్లో మరీ చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు, చిన్నపిల్లలు కూడా బాగా తింటారు fried rice. సోయా సాస్ వేసానండి. సోయా సాస్ ఒక 2 టేబుల్ స్పూన్ 3 వేసుకుంటే సరిపోతుంది. ఇది ఖచ్చితంగా వేయాలి. ఎవరైనా సరే గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ ఉన్నట్లయితే మీరు మాత్రం కారం, ఉప్పు, చికెన్ మసాలా ఒక ఈ 3 వేసి ఒక పెద్ద నిమ్మకాయ, బాగా రసం వచ్చే నిమ్మకాయ రసం పిండండి. టేస్టింగ్ సాల్ట్ ఆ టైంలో అస్సలు వాడొద్దండి. ఇది మాత్రం నేను చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది.
ఆ మూడు వేసుకుంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి. ఇంకా మీకు ఫుడ్లో ఏదైనా డౌట్ ఉంటే ఇప్పుడు మీకు ఒక చిన్న టిప్స్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఇందాక మనం 3 గుడ్లు తీసాం కదా, 3 గుడ్ల మందం తీసాం కదా, అది ఇప్పుడు ఇందులో కలపాలి. ఇందులో ఇప్పుడు కలపాలి. ఒకవేళ టేస్ట్ తగ్గుద్ది ఈ గుడ్లు ఇప్పుడు కలపాలి అంటే ఏ ఉండదండి, టేస్ట్ ఏం తగ్గదు. ఎందుకంటే మనం ముందుగాలే అందులో సాల్ట్ వేసాం కాబట్టి దానివల్ల సాల్ట్ కూడా మంచిగా పడుతుంది. ఇప్పుడు ఇలా కలిపేసి ఎక్కువ చూర చూర కలపొద్దండి, లైట్గా అలా కలుపుతూ ఉండాలి. ఎక్కువ కూడా టకటకటక అలా కొట్టకూడదు ఎప్పుడైనా సరే. కడాయి కొడితే గుడ్డు మొత్తం చూర చూర అయ్యే ప్రమాదం ఉంది. అందుకే ఇలా లైట్గా కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా fried rice ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో స్ట్రీట్ స్టైల్లో అలా ఉంటుందండి మనం చేసే fried rice. యాజ్ it ఈజ్గా మీకు పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఈ రెసిపీ మాత్రం టేస్ట్ నోట్లో వేసుకుంటే అబ్బా కరిగిపోయేలా ఉంటుంది, అంత బాగుంటుంది ఈ రెసిపీ మాత్రం. చూడండి, ఇక కొత్తిమీర కూడా వేస్తాం, ఇంకా క్లోజ్ అయిపోయింది. ఇక తినడమే ఆలస్యం, అంత బాగుంటుంది ఈ రెసిపీ మాత్రం. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తానండి. మేము హోటల్లో వాడేది ఒక చిన్న ఐడియా చెప్తాము చూడండి ఎలా ఉంటుందో. మేము ఏం ప్లాన్ చేస్తామంటే, ఒక కస్టమర్ వచ్చాడు, డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అడిగాడు. చాలామందికి చేసే కొంతమందికి కూడా ఈ ప్లాన్ తెలియదు. నేనైతే ఏం చేస్తానంటే ఇప్పుడు ఆ టిప్స్ చూడండి. ఒక డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా వేయాలి, సింగిల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా వేయాలి అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఒక డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇవ్వాలనుకుంటే కస్టమర్ ఎప్పుడైనా ఫస్ట్ ఎగ్ చూస్తాడు. ఆ ఎగ్గే మనం కనపడేలా చేయాలి. అలా ఇవ్వాలండి ఎప్పుడైనా సరే కానీ కస్టమర్కు. అలా ఇస్తే కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చూడండి ఎంత పర్ఫెక్ట్ రెసిపీనో, ఎంత బాగుంటుందో. అలా ఉండాలండి, అలా ఉండాలి fried rice అంటే మాత్రం. ఇప్పుడు మొత్తం fried rice అనేది కంప్లీట్ అయింది కదా. కస్టమర్ మనకు డబల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చెప్పాడు. ఇప్పుడు మనం ఎలా ఇవ్వాలంటే మొత్తం నేను మాత్రం ఆ పెద్ద గుడ్డు ఉంది కదండి, పెద్ద గుడ్డు ఎక్కువ రోస్ట్ అయిన గుడ్డు, ఆ రోస్ట్ గుడ్డు అయిన మొత్తం సైడ్కి తీస్తాను. సైడ్కి తీసేసి అంటే తక్కువ అంటే మనం రైస్ మొత్తం కింద వేస్తాను. కింద వేసి ఇప్పుడు ఆ గుడ్డు ఉంది కదండి, పెద్ద పెద్ద గుడ్డు, ఆ గుడ్డు అనేది నేను పైనుండి వేస్తాను, రోస్ట్ అయిన గుడ్డు మొత్తం. ఎందుకంటారా, కస్టమర్కి చూస్తేందుకు కూడా ఆ గుడ్డుతో ఆ రైస్ ఇస్తే వేరే లుక్ ఉంటుంది, చూడగానే అనిపిస్తుంది. ఆ గుడ్డు ఆ అన్నంలో పెట్టుకొని రైస్లో పెట్టుకొని తింటే టేస్ట్ మాత్రం కస్టమర్ కూడా బాగుంటుంది. అందుకే ఈ ప్లాన్ మేము ఇలా చేస్తామండి. ఇంకొందరికి డౌట్ రావచ్చు, అదే 2 ప్లేట్లు అన్నాడు కదా, ఒక్క ప్లేట్ చేసాడేంటి అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నాది ఒక పెద్ద ప్లేట్ అండి, దానివల్ల నాకు ఇక్కడ ప్లేట్ నర లెక్క, నా ప్లేట్ ప్రకారం ప్లేట్ నరే వచ్చింది. యాక్చువల్లీ ఇది 2 ప్లేట్ల ఫ్రైడ్ రైస్ మామూలుగా మనం ఇచ్చేది. ఒక ప్లేట్కి ఫ్రైడ్ రైస్లు వచ్చేసి ఒక 5 నుండి 6 అవుతాయి. పార్సల్ అయితే 5 అవుతాయి. మనం లైన్కి ఇస్తే మాత్రం ఒక 5గురు తింటారండి. అలా ఉంటుంది ఒక ఫ్రైడ్ రైస్ లెక్క. ఇంకా మీకు ఫుడ్లో ఎలాంటి డౌట్ ఉన్నా సరే కానీ నా బయోలో నా నెంబర్ ఇచ్చాను, దానికి కామెంట్ చేయొచ్చు. అలాగే మీరు ఒక్కటి మాత్రం నాకు హెల్ప్ చేయాలండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబు, లైక్ ఈ రెండు నా ఛానల్కు ప్రాణాలండి, ఇది మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thank you అండి. ఇంకా ఫుడ్ టిప్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్, లైక్ మర్చిపోవద్దండి.